జూన్ 21వ తేదీ ఉదయం కిరణాలు విశాఖ బీచ్ రోడ్ను తాకిన క్షణమే ఈ నగరం యోగా తరంగాలతో మార్మోగిపోయింది. ఆర్కే బీచ్ నుంచి భీమునిపట్నం వరకు 28 కిలోమీటర్ల పొడవునా 5 లక్షల మంది యోగా సాధకులు ఒకే శ్వాసలో యోగాంధ్రకు ప్రాణం పోశారు. కానీ ఈ సంఘటనలో గర్వించదగ్గ ఘట్టం మన ఆదివాసీ విద్యార్థుల పాత్ర. ఆంధ్ర విశ్వవిద్యాలయ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఏకకాలంలో 25,000 ఆదివాసీ విద్యార్థులు 108 నిమిషాల పాటు 108 సూర్య నమస్కారాలు చేశారు. ఇది కేవలం సాధన కాదు, ఇది గిరిజనుల ఆత్మబలానికి నిదర్శనం. అడవుల నుంచి, కొండల నుంచి ఇవాళ యోగ మార్గంలో ప్రపంచానికి సంకేతమిచ్చారు. Guinness World Record లక్ష్యంగా చేసిన ఈ సాహసం మన ఆదివాసీ సమాజానికి గర్వకారణం. ఆదివాసీ విద్యార్థుల యోగా సాధన కేవలం శారీరక శక్తినే కాదు, మానసిక స్థిరత్వం, ఆత్మబలం, మన విలువలపై మన గర్వాన్ని ప్రపంచానికి తెలియజేసింది. ఆదివాసీ సమాజం నుంచి వచ్చిన ఈ యువశక్తి ఇప్పుడు దేశ గర్వంగా మారింది. ఇది ఒక చరిత్రాత్మక ఘట్టం. ఇది గిరిజనుల గర్వగాథ. యోగాంధ్రలో మన గిరిజనుల స్ఫూర్తి దేశానికి ఆదర్శం అవుతుంది. ఇది కేవలం యోగా కాదు, ఇది ఒక సంస్కృతి పునరుజ్జీవనం. ఆదివాసీ యోగా విజయగాథ Tribal Talkies ప్రత్యేకం. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా Tribal Talkies ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.